హాయ్ అండి, నమస్తే, welcome back to Misses Vlog. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? ఇవాళ కూడా ఒక మంచి హెయిర్ డే అయితే మీ ముందుకు వచ్చేసినానండి. ఈ హెయిర్ డే ఎలా తయారు చేసుకోవచ్చు, ఎలా అప్లై చేసుకోవచ్చు అనేది ఈరోజు వీడియోలో అయితే కనుక మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో తప్పకుండా చూడండి, ఎండింగ్ వరకు మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేసినారంటే మీకు అస్సలు అర్థమవదు. ఈ హెయిర్ డే అప్లై చేయటం వల్ల తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారుతుంది, అలాగే తెల్ల జుట్టు రానికుండా చేస్తుంది. అంత మంచి పవర్ఫుల్ అయిన హెయిర్ డే ఈరోజు అయితే కనుక. సో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
ఇక్కడైతే కనుక ఫస్ట్ మనం ఉల్లిపాయ పొట్టు అయితే తీసుకోవాలి. ఈ హెయిర్ డైకి ఉల్లిపాయ పొట్టేనండి మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో మన హెయిర్ ఒత్తుగా పెరుగుతుంది, అలాగే తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారుతుంది. అందుకని మనము ఉల్లిపాయ పొట్టు అయితే ఒక్క పిరికిడంత తీసుకోవాలి ఇంత. ఇప్పుడైతే ఇనుం కడాయి తీసుకోవాలి, ఇనుం కడాయే తీసుకోవాలి ఈ హెయిర్ డైకి అయితే కనుక. ఇనుం కడాయి తీసుకొని ఈ ఉల్లిపాయ పొట్టు అంతా కూడా వేసేసుకోవాలి. ఇందులో వచ్చేసి ఒక్క స్పూను టీ పౌడర్ అనేది వేసుకోవాలి. మీరు యా బ్రాండ్ అయినా వేసుకోవచ్చు. ఒక్క స్పూన్ అయితే టీ పౌడర్ అనేది వేసుకోవాలి. బిర్యానీ ఆకులు వచ్చేసి ఒక 2 ఆకులు అనేది ఈ మాదిరిగా తుంచి వేసుకోండి. ఇంత చిన్న చిన్న తుంచి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఒక గ్లాసు నీళ్ళు అనేది వేసుకోవాలి. ఒక గ్లాసు నీళ్ళు అనేది వేసుకోవాలి. ఒక గ్లాసు నీళ్ళు అనేది మనకు అర్ధ గ్లాసు నీళ్ళు వచ్చేదాకా ఉడికియాల. సో అంతటిదాకా మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు అయితే కనుక స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ అనేది ఆన్ చేసుకొని కొంచెం మీడియంలో పెట్టుకొని బాగా ఉడకనియాల. మనం ఒక గ్లాస్ నీళ్ళు వేసినాం కదా, ఒక గ్లాస్ నీళ్ళు అర్ధ గ్లాస్ నీళ్ళు వచ్చేదాకా ఉడకనియాల. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడ స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ అనేది ఆన్ చేసుకొని కొంచెం మీడియంలో పెట్టుకోండి. ఇప్పుడైతే బాగా ఉడకనియాల. ఉడికినాక అప్పుడు ఏం చేయాలనేది చెప్తాను. చెప్పినాను కదా, మనం ఒక గ్లాసు నీళ్ళు అనేది వేసినాము. ఆ గ్లాసు నీళ్ళు అర్ధ గ్లాసు నీళ్ళు వచ్చేదాకా ఉడకనియాల. ఇంకొక ఇంగ్రీడియంట్స్ అయితే వేయాలండి ఇందులో అయితే కనుక. ఆ ఇంగ్రీడియంట్స్ ఏందనేది కూడా చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఇక్కడైతే కన్నా ఉడుకు అనేది స్టార్ట్ అయింది. ఉడుకు స్టార్ట్ అయ్యేటప్పుడు మనం ఈ మాదిరిగా అయితే కలిదిపుతూ ఉండాల. మనకు ఉడుకు స్టార్ట్ అవుతానే మనకు డికాషన్ అనేది కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇలా కలిదిపుతూనే ఉండాల. ఇనుం కడాయే తీసుకోండి. ఈ హెయిర్ డైకు ఇనుం కడాయి అయితేనే మనకు బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారుతుంది, తెల్ల జుట్టు అనేది రానిది. అలాగే మనకు జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుంది. చాలామందికి కూడా హెయిర్ ఫాలింగ్, డాండ్రఫ్ అనేది ఉంటుంది. అవన్నీ కూడా తగ్గించేసి జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుంది, స్మూతీగా సిల్కీగా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ చూడండి, ఉడుకు అయితే స్టార్ట్ అయింది, ఉడుకుతూ ఉంది.
మనకు చిక్కు పడుతుందండి ఈ డికాషన్ అయితే కనుక ఉడకంగా. మనం ఒక గ్లాస్ నీళ్ళు వేసినాం కాబట్టి మనకు అర్ధ గ్లాస్ నీళ్ళు అవుతాయి. అప్పుడు మనకు చిక్కు పడుతుంది. ఇలా ఉడకాలన్నమాట మొత్తం కూడా. ఇప్పుడైతే బాగా ఉడికిపోయింది చూడండి. డికాషన్ కూడా మనకు తగ్గింది, చిక్కుపడింది డికాషన్ కూడా మనకి ఈ కలర్ అనేది మారింది. ఇప్పుడైతే స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని మనం ఫిల్టర్ అనేది చేసుకోవాలి. అయితే కానీ ఒక బౌల్ తీసుకొని ఒక ఫిల్టర్ తీసుకొని ఈ మాదిరిగా మనం ఫిల్టర్ అనేది చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే ఫిల్టర్ అనేది చేసేసుకోండి, బాగా నీట్గా వచ్చేస్తుంది. చూడండి, మనకు డికాషన్ అయితే ఈ కలర్ అయితే వచ్చింది. నా జుట్టుకు సరిపడా నేను ఇక్కడ డికాషన్ అనేది తయారు చేసినాను. ఒకవేళ మీకు ఎక్కువ జుట్టు అనేది ఉంటే లాంగ్ థిక్ ఉంటే కనుక డబల్ తీసుకోండి. సో నాకు ఇక్కడ చెప్పినాను కదా, ఒక గ్లాసు నీళ్ళు అనేది వేసి మనకు అర్ధ గ్లాసు నీళ్ళు వచ్చేదాకా ఉడికేయాలని. ఇంత అయితే అర్థం అయితే మనకు డికాషన్ అనేది వచ్చింది. ఎంత చిక్కుగా ఉంది చూడండి. కొంచెం వేడిగానే ఉంది, పర్లేదు, ఏం పర్లేదు. ఇప్పుడైతే కనుక మనము ఇనుం కడాయి తీసుకోవాలి. ఇనుం కడాయి తీసుకొని ఇందులో అయితే కొన్ని పౌడర్లు అనేది యాడ్ చేసుకోవాలి మనం. ఫస్ట్ అయితే కన్నా ఎన్న పౌడరు ఒక్క స్పూన్ వేసుకోవాలి. తర్వాత ఒక్క స్పూన్ వచ్చేసి ఆమ్లా పొడి అయితే వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇండిగో పౌడర్ అనేది వేసుకోవాలి మనం. ఒక 4 స్పూన్లు ఇండిగో పౌడర్ అయితే వేసుకోవాలి. సో ఎన్న పౌడరు ఒక్క స్పూను, ఇండిగో పౌడర్ అయితే 4 స్పూన్లు వేస్తే వేసుకోవాలి. ఆమ్లా పొడి వచ్చేసి ఒక స్పూన్ వేసినాము, ఎన్న పౌడర్ ఒక స్పూను, ఇండిగో పౌడర్ వచ్చేసి 4 స్పూన్లు. ఇచ్చింగు అలాగే కోల్డ్ అవుతుందని చాలామంది కూడా అంటారు కదా, అందుకని కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఈ మాదిరి కలుపుకున్నారంటే మీకు ఇచ్చింగు కోల్డింగ్ అనేది రాదండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే కలుపుకోండి. డికాషన్ అయితే అంతా కూడా వేసేసుకొని కలుపుకోవాలి. కరెక్ట్ క్వాంటిటీ అనేది డికాషన్ ఉండిందంటే మనం వేసిన పౌడర్కు ఆ డికాషన్కు కరెక్ట్గా వచ్చిందండి. ఒకవేళ ఎక్కువ కన్నా ఉంటే కన్నా డికాషన్ కొద్దిగా అనేది వేసుకుంటే కలుపుకోండి. నేను ఇక్కడ అందాజుగా కరెక్ట్గా సరిపోయింది నాకైతే చూడండి. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మాదిరిగా కలిపి నాకు ఏం చేయాలంటే మనము ఒక నైట్ అంతా అలాగే వదిలేసేయాలి. మరుసటి రోజు అనేది జుట్టుకు అనేది అప్లై చేసుకోవాలి. అప్పుడు మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఎందుకంటే మనకి ఇప్పుడు గ్రీన్ కలర్లో ఉంది, ఒక నైట్ అంతా అలాగే ఉంచేసినామంటే బ్లాక్గా మారుతుంది. సో బ్లాక్గా మారినాకనే మన జుట్టుకు అనేది అప్లై చేసుకుంటే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ మాదిరిగా ఉండలు లేకుండా కలిపేసుకొని ఇప్పుడు మూత అనేది పెట్టేసుకోవాలి.
మొత్తం కూడా ఈ మాదిరి కలిపేసినాం కదా. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని సో మరుసటి రోజు మార్నింగ్ అనేది మనకు బ్లాక్ కలర్ అనేది మారుతుంది. తర్వాత మనము జుట్టుకు అనేది అప్లై చేసుకుంటే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో తర్వాత చూద్దాం. ఇక్కడైతే చూడండి, మరుసటి రోజు ఇక్కడ బ్లాక్గా మారింది. సో మనం నైట్ కలిపి పెట్టుకున్నామంటే మనకు మార్నింగ్ కల్లా ఈ మాదిరిగా బ్లాక్గా మారుతుంది. చూడండి ఎంత బ్లాక్గా వచ్చిందో, సూపర్ అంటే సూపర్గా వచ్చింది కదా చూడండి. సో మన జుట్టు కూడా ఇదే మాదిరిగా మారుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఒకసారి బాగా కలిపుకొని వేరే బౌల్లోకి అనేది మార్చుకోవాలి. ఈ మాదిరి కలిపేసుకొని వేరే బౌల్లోకి అనేది మార్చుకోవాలి. చూడండి ఎంత బ్లాక్గా ఉందో, సూపర్ అంటే సూపర్గా ఉంది. ఈ మాదిరిగా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి అంతా కూడా ఈ హెయిర్ డై అనేది వేసేసుకోవాలి నీట్గా. మొత్తం కూడా అంతా వేసేసుకోవాలి. చూడండి మనకి హెయిర్ డై ఎంత బాగుందో, సూపర్గా ఉంది. ఇప్పుడు జుట్టుకి ఎలా అప్లై చేసుకోవచ్చు అనేది కూడా చెప్తాను. అలాగే మన వీడియోస్ ఎక్కువ మంది చూచారు కానీ ఎవరు లైక్ చేయటం లేదు. ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి హెయిర్ డై అయితే కన్నా మన జుట్టును ఇదే మాదిరిగా మారుతుందండి. ఈ హెయిర్ డై అయితే కన్నా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. తప్పకుండా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు జుట్టుకి ఎలా అప్లై చేయాలనేది కూడా చెప్తాను.
జుట్టుకు వచ్చేసి ఆయిల్ లేకుండా చూసుకోండి. ఆయిల్ ఉండిందంటే మీరు అప్లై చేసినా కూడా జుట్టు అనేది తెల్లగా ఉండేది నల్లగా మారదు. అందుకని జుట్టుకు వచ్చేసి ఆయిల్ లేకుండా చూసుకోవాలి. ఆయిల్ ఉండిందంటే అస్సలు పనిచేయదు. ఎందుకంటే ఆయిల్ మీద మనం అప్లై చేసినామంటే ఆ తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారదు. అందుకని జుట్టుకంతా కూడా ఈ హెయిర్ డై ఈ మాదిరిగా అప్లై చేసేయాలి. జుట్టు మొదల్లో నుంచి అప్లై చేసినామంటే మనకు తెల్ల జుట్టు అనేది రాకుండా స్టాప్ చేసేయచ్చు. వచ్చినది కూడా నల్లగా మారుతుంది. మొత్తం కూడా ఈ మాదిరిగా అయితే అప్లై చేయండి. జుట్టుకు అంతా కూడా అప్లై చేసేసి కరెక్ట్గా ఒక 3 గంటల సేపు ఉన్నిచ్చి నార్మల్ షాంపూతో వాష్ చేయండి. మీరు వాడే షాంపూ ఏదైనా పర్లేదు, ఎక్కువ లేకుండా తక్కువగా వేసుకొని షాంపూ అనేది వాష్ చేయండి. 3 గంటల సేపు ఉండాల ఈ మాదిరిగా అప్లై చేస్తే. అప్లై చేస్తా ఉంటేనే బ్లాక్గా వచ్చాను చూడండి ఎంత బాగుందో.
అంతా కూడా ఈ మాదిరిగా అప్లై చేసేసినాక చెప్పినాను కదా, ఒక 3 గంటల సేపు ఉన్నిచ్చి మీరు వాడే షాంపూ ఏదైనా పర్లేదు కొద్దిగా వేసుకొని వాష్ చేయండి. సో కరెక్ట్గా ఒక 3 గంటల సేపు అనేది ఉన్నియండి, తర్వాత వాష్ చేయండి. సో ఈ వీడియో మీకు అందరికీ కూడా నచ్చింది, యూస్ఫుల్ అనుకుంటే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చాను. బాయ్.